Hello friends, welcome back to our channel Vandhana Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి అయితే చాలా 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 బాగుంటుందండి. లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఈ వీడియో నేను ఫస్ట్ అయితే ఇంత లేట్గా ఎందుకు పోస్ట్ చేస్తున్నా అంటే, నా ఫోన్ ఒకసారి డిస్ప్లే ఒరిజినల్ పోతే అది మళ్ళీ మళ్ళీ పోతూనే ఉంటుందండి. కొత్త ఫోన్ తీసుకుంటా, కాకపోతే ఆఫర్స్ ఏమైనా ఉంటాయేమో అని వెయిట్ చేస్తున్నా. మా వాళ్ళు ఏమన్నారు, దివాళీకి ఉంటాయి, సో అప్పుడు తీసుకో అంటే దానికోసం అయితే నేను వెయిట్ చేస్తున్నా అండి. ఆ రోజు అయితే మేము ఈ ట్రాఫిక్లో నుండి అసలు వన్ అవర్ అయిందండి ఆ ట్రాఫిక్లో ఇరికిపోయి. ఆ రోజు independence day మేమైతే సెక్యూరిటీ దగ్గరికి చూడడానికి అయితే వెళ్తున్నామండి. వామ్మో, ఎంతమంది వచ్చారంటే ట్రాఫిక్లోనే వన్ అవర్ అయిందండి మాకు ఆల్మోస్ట్. చాలా అంటే చాలా, ఆల్మోస్ట్ ఎంతమంది హైదరాబాద్లో ఉంటారో అందులో ఒక సగం వరకు అయితే వచ్చారండి. చూడండి ఎన్ని వెహికల్స్ అక్కడ ఇంకా ఆగి చూస్తున్నారు. అంత మందిలో కూడా ఇంకా ఆ రోజు వర్షం కూడా లైట్గా పడింది. ఆ వర్షంలో కూడా వచ్చారండి చూడడానికి. ఆ మందిలోనైతే మాకైతే చాలా భయమైంది. చిన్నోడు ఉంటాడు కాబట్టి వెహికల్స్ ఇటు అటు రావడం, అంతమందిని అసలు కంట్రోల్ చేయడం అంటే కష్టం కదా అండి. ఇటు సైడ్ వెహికల్స్ వస్తున్నాయి, అటు సైడ్ వెహికల్స్ వస్తున్నాయి, ఇక్కడ వాళ్ళు అక్కడే ఫొటోస్ దిగుతున్నారు, ఇంకెవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉందండి సెక్యూరిటీ. నేను అక్కడ నిల్చొని ఇక మన సెక్యూరిటీ ముందైతే మన ట్యాంక్ బండ్ దగ్గర అయితే మీకు చూపిద్దామని అయితే ఒకసారి ఇటు సైడ్ కెమెరా దింపేసిన అండి, మీకైతే చూపిస్తున్నా. అక్కడ ఆల్రెడీ షిప్ వెళ్ళిపోతుంది బుద్ధుడి దగ్గరికి. మా బాబు అయితే ఆ షిప్పును చూసేసి నేను అక్కడికి వెళ్తా అక్కడికి వెళ్తా అని ఇంకా గొడవ స్టార్ట్ చేశాడు అండి. ఫుల్ ఏడుస్తున్నాడు, కింద పడి బొరుకు బొరుతున్నాడు అక్కడే. ఇక మేము ఏం చేసామంటే సెక్యూరిటీ దగ్గర ఆ కలర్స్ చూపించి ఫ్లాగ్ మన గ్రీన్ వైట్ రెడ్ అవి చూపించేసేసి, ఆరెంజ్ సారీ చూపించేసేసి ఇక మేము అక్కడికి వెళ్దామని చెప్పేసి అయితే ఇక్కడికి వచ్చామండి. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. నేను ఫస్ట్ టైం అండి, అంటే వీడియోస్లో చూసాను, కాకపోతే లైవ్లో ఉండి చూడడం ఇదే ఫస్ట్ టైం. ఇక మేము హైదరాబాద్లో ఉంటున్నాం కాబట్టి అట్లా ఎప్పుడు వెళ్ళలే, వెళ్ళేసి వద్దాం లైవ్లో చూసేసి వద్దామని వెళ్ళినా అండి. ఎన్ని కార్లు, ఎన్ని ఆటోస్, అసలు ఆ కార్స్, ఆటోస్, బైక్స్, అమ్మా అది ట్రాఫిక్ చూస్తుంటేనే భయం అవుతుందండి. అంతమంది వచ్చారు అసలు. ఇక్కడ వాళ్ళు అక్కడ చూడండి ఫొటోస్, వీడియోస్, సెల్ఫీలు, చాలా అంటే చాలా ఆగమాగం చేసేస్తున్నారు మొత్తం అక్కడ. ఇక నేను అది చూపించడానికనేది అక్కడికి వెళ్ళాను, కాకపోతే ఆ వెహికల్స్కి భయపడి మళ్ళీ వచ్చేసానండి. అండ్ మనకు లాంగ్ వీడియోస్ ఎందుకు రావట్లేదంటే చెప్పాను కదండి, ఫోన్ మొత్తం బాబు పలగొట్టేశాడు, ఫ్రంట్ కెమెరా మొత్తం పోయింది, బ్యాక్ కెమెరా ఒకటే వస్తుంది. సో బ్యాక్ కెమెరాతోనే నేను ఇప్పుడు ఈ వీడియో షూట్ చేశాను. ఫ్రంట్ కెమెరా అయితే మొత్తమే రాలేదు, ఏదో అట్లా కొంచెం కొంచెం మేనేజ్ చేస్తున్నా. కొంచెం ఫోన్ తీసుకున్నాక మీకు డే బై డే కంటెంట్తోని మంచి మంచి వీడియోస్ అయితే నేను పెడతా అని ఆల్రెడీ కంటెంట్ కూడా నేను రాస్తున్నా అండి. ఎలాంటి వీడియోస్ పెట్టాలి, ఎలా చేయాలని చెప్పేసి మీరైతే కొంచెం ప్లీజ్ ఓపిక పట్టండి. వీడియోస్ అసలు రావడం లేదు ఏంటక్క అనేసి తిట్టుకోకండి. నేనైతే మంచి మంచి లొకేషన్స్, మంచి మంచి వ్యూస్, మీకు జ్యువెలరీ కానీ శారీస్ కానీ ఎక్కడెక్కడ తక్కువ ఉంటే అన్నీ మీకు ప్రతి ఒక్కటి ఎవ్రీ వన్ షార్ట్స్ లాంగ్ వీడియోస్లో అన్నీ మీకు చూపిస్తాను అండి. కాకపోతే నేను కొంచెం ఫోన్ తీసుకున్నాక ఇప్పుడు కొంచెం మనీ అంత అడ్జస్ట్ అవుతలేవు, అందుకే కొంచెం ఎంత తక్కువ అయితే మనకు ఒక టూ థౌజండ్ అయితే టూ థౌజండ్ బెటరే కదా, ఆఫర్లో తీసుకుందాం అని చెప్పేసి అయితే ఆగుతున్నా అండి. అదే మెయిన్ రీజన్ మనం వీడియోస్ తీయకపోవడానికి. అయినా ఈ ఫోన్తోని మెల్లిమెల్లిగా వీడియోస్ అయితే ఎట్లనో అలా షూట్ చేస్తున్నా, ఎందుకంటే మనకు వీడియోస్ ఆపద్దు కదా అండి. ఒకసారి వీడియో ఆపేస్తే మళ్ళీ మన ఛానల్ పడిపోతుంది, వ్యూస్ అనేది తగ్గిపోతాయి. సో అందుకని నేను మీకోసం అయితే మెల్లిమెల్లిగా కష్టపడుతున్నా అండి. ఇక మేము బాబుని తీసుకొని అయితే షిప్ అయితే వెళ్ళినా అండి. షిప్లోకి వెళ్ళినా ఆ బోట్లో చూడండి, అయినా హ్యాపీనెస్ ఎంత అంటే అసలు మామూలుగా లేదు. వామ్మో నాకన్నా భయం వేస్తుంది అసలు, కానీ వాడికైతే అసలు భయం వేస్తలే. పక్కకి అది పక్కనే కార్నర్కి కూర్చున్నాడు అండి. వాళ్ళేమో అందరూ వద్దు బాబు భయపడతాడు, కళ్ళు తిరుగుతాయి, చిన్న బాబు ఫోర్ ఇయర్స్ బాబు వద్దు అంటున్నారు. వీడేమో అస్సలు భయపడతలేడు, అక్కడే కూర్చుంటా అంటున్నాడు. ఇదేమో డ్యాన్స్ బోట్ అండి, అది ఆల్రెడీ మూవ్ అయిపోయింది. మేము దానికి వెళ్ళాల్సింది యాక్చువల్లీ ఆ బోటుకి అని చెప్పేసి వెళ్ళినామండి. కాకపోతే మేము వెళ్ళేసరికి అది ఆల్రెడీ కొంచెం దూరం వెళ్ళిపోయింది, వెళ్ళిపోయి ఆల్రెడీ ఇటు వచ్చేస్తుంది. ఇంకా అదే లాస్ట్ అంట టైం, దానికి నైన్కి లాస్ట్. ఇక ఈ బోట్ ఉంటే అవైలబుల్, ఈ బోట్ వేసి ఎక్కేసి అయితే వెళ్ళిపోయామండి. ఇక చిన్నోడికి అయితే అసలు ఆ హ్యాపీనెస్కి అయితే ఏం చెప్పలేనండి. ఎంత అంటే ఆ సైడ్కి కూర్చొని నా పైన కూర్చో అన్నా కూడా నేను నా సీట్లోనే కూర్చుంటా, సైడ్కే కూర్చుంటా అని గొడవ వేస్తున్నాడు. ఇక్కడ నుండి మన సెక్యూరిటీని అయితే నేను చూపిస్తున్నా అండి. ట్యాంక్ బండ్లో బోట్ల నుండి అక్కడికైతే జూమ్ చేసి మీకు చూపిస్తున్నా, ఎంత బాగా అనిపిస్తుంది చూడండి. ఇటు side Ambedkar statue, Ambedkar sir ఉంటారు. ఇక్కడ మధ్యలోనేమో బుద్ధుడు, ట్యాంక్ బండ్ చుట్టూ ఇటు సైడ్ సెక్యూరిటరీ ఎంత అండి. ఇటు పక్కన నక్లెస్ రోడ్డు, అబ్బబ్బా వ్యూ అంటే వేరే అండి అసలు. అక్కడ ఉండి అవన్నీ కళ్ళకి చూస్తేనే మనకు అదొక హ్యాపీనెస్. ఇట్లా మీకు వీడియోలో కాకుండా మీరు దగ్గరకు వచ్చి లైవ్లో చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో.
హైదరాబాద్లో హ్యాపీనెస్ ఉంటుంది, సాడ్నెస్ ఉంటుంది. మంచిగా లక్షలలో సంపాదించే వాళ్ళు బాగుంటారు, కొంచెం శాలరీ తక్కువ వచ్చేవారు కొంచెం బాధపడతారు. కాకపోతే ఇక్కడ అన్నీ ఎవ్రీథింగ్ అండి. మైండ్ బాగాలేకపోయినా మంచిగా పీస్గా కాసేపు బయటకు వెళ్ళొచ్చు, చూడొచ్చు. ఎన్ని చూడడానికి అయితే చాలా చాలా ప్లేసెస్ ఉన్నాయి. నేను వెళ్ళినవి అయితే మీకు ఖచ్చితంగా నేను చూపిస్తాను అండి మన వీడియోస్లల్లో. మీరు చూ మీరు కూడా చూడాలి. రాలేని వారు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు మన వీడియోస్ వల్ల చూస్తారని చెప్పేసి అయితే నేను షూట్ చేస్తాను అండి మీకోసం షూర్. నెక్స్ట్ అయితే ఇక బోట్ అక్కడ ఆగిపోయింది. బోట్లో వీడియో ఇక ఫోన్ అందులో పడిపోతుందేమో భయం వేసి నేను తీయలే, కొంచెం అట్లా చిన్న చిన్న క్లిప్స్ తీసేసిన. చిన్నోడు చూడండి అసలు వాడి హ్యాపీనెస్. ఆ బుద్ధుడి దగ్గరికి వెళ్ళిండు, బుద్ధుడి దగ్గరికి వెళ్ళినా కూడా మమ్మీ బోట్ వెళ్ళిపోతుంది, బోట్ వెళ్ళిపోతుంది, బోట్లోకి వెళ్దాం, షిప్లోకి వెళ్దాం, షిప్లోకి వెళ్దాం అంటున్నాడు. వామ్మో అసలు నేనైతే షాక్ అయినా. అరే బుద్ధుడి దగ్గర చూడరా, బుద్ధుని చూడరా, మంచి ఎంత మంచి మంచి ఫొటోస్ దిగుదామంటే లేదు నేను షిప్లోనే కూర్చుంటా, షిప్కే వెళ్తా అని అంటున్నాడు. ఇక నేను బుద్ధుని దగ్గరనైతే చిన్నోడిని కొన్ని ఫొటోస్ ఇక ఒరిచ్చి ఒరిచ్చి ఫొటోస్ తీసేసిన.
తర్వాతనైతే ఇక ఆల్మోస్ట్ షిప్ ఎక్కేసామండి. అక్కడ ఎక్కువ టైం ఇవ్వలేదు, ఆల్రెడీ అదే లాస్ట్ బోట్ కాబట్టి రండి రండి, ఆల్రెడీ నైన్ థర్టీ అయిపోయింది రండి అనేసి వచ్చేసినాం. ఇక తర్వాత నెక్స్ట్ టైం మంచిగా వెళ్దామని చెప్పేసి అయితే ఇక ఇప్పుడు వాళ్ళ డాడీ కూడా లేడు, మేము ఇద్దరమే వెళ్ళిపోయాం. ఇక చిన్నోడైతే బోట్ దిగి వచ్చేస్తున్నాడు చూడండి, వాడి హ్యాపీనెస్ అసలు బోట్ దిగంగా ఏడుపు స్టార్ట్ చేసిండు, నేను అక్కడే ఉంటా అని చెప్పేసి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి, తెలియని వాళ్ళకి ఇంకా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఇంకా రాబోతాయండి. నేను ఫోన్ తీసుకున్నాక ప్రతి ఒక్కటి మీకు ప్రతి ఒక్క వ్లాగ్ పెడతానండి. Day by day weekly three four videos long videos అయితే పెడతానండి. నాతో ఎంత అయితే అంత పెడతా. చిన్నోడి హ్యాపీనెస్ అయితే మామూలుగా లేదండి చూడండి, హాయ్ చెప్పుకుంటూ వస్తున్నాడు మన సబ్స్క్రైబర్స్ అందరికీ. అసలు వాడికి అసలు ఏమనిపిస్తుందో ఏమో, వాడికి ఇట్లా తింపుతూనే వాడికి చాలా ఇష్టం అండి. Bye bye, love you.